యూట్యూబ్‌లో దుమ్మురేపుతున్న పేరుగల్ల పెద్దిరెడ్డి లిరిక్స్ అద్భుతంగా ఉన్నాయంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్స్. పెద్దిరెడ్డి సాంగ్ తెలంగాణ జానపద కళారంగంలో తన పాటలు, ఉత్సాహభరితమైన నృత్యంతో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ప్రముఖ గాయని, నృత్యకారిణి నాగదుర్గ తాజాగా విడుదల చేసిన పాటతో మరోసారి రికార్డు సృష్టించారు. పేరుగల్ల పెద్దిరెడ్డి పేరుతో వచ్చిన ఈ కొత్త జానపద గీతం ప్రస్తుతం యూట్యూబ్లో మరియు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో అగ్రస్థానంలో దూసుకుపోతుంది. సాధారణంగా పల్లె జీవితాన్ని, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే పాటలతో ప్రేక్షకులను ఆకట్టుకునే నాగదుర్గ ఈసారి తండ్రి కూతుర్ల అనుబంధాన్ని ప్రధానంగా తీసుకున్నారు. తండ్రిపై కూతురు చూపించే అపారమైన ప్రేమను తెలిపే భావోద్వేగపూరితమైన సందర్భాన్ని పాట రూపంలో ఆవిష్కరించారు. ఈ పాటలోని పల్లెటూరి వాతావరణం, సులువుగా పలకగలిగే జానపద లయ సినీ ప్రేక్షకులకు, ఫోక్ సాంగ్స్ అభిమానులను బాగా కనెక్ట్ చేస్తోంది. ఈ పాట శుక్రవారం రోజున విడుదలైంది. విడుదలైన కొన్ని గంటల్లోనే పాట మిలియన్ల కొద్ది వీక్షకులను సాధించి యూట్యూబ్ Trending లిస్ట్లో నిలిచింది. ఈ అనూహ్య విజయం నాగదుర్గ ఖాతాలో మరో క్రేజీ హిట్గా నమోదైంది. ఎప్పటిలాగే ఈ పాటలో నాగదుర్గ చేసిన ఎనర్జెటిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ ప్రధాన ఆకర్షణీయంగా నిలిచాయి. ఆమె తనదైన ప్రత్యేక శైలిలో చేసిన నృత్యం ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. పల్లె జానపద పాటలను ఇష్టపడే అభిమానుల్లో ఈ పాట విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంటుంది.